హలో అండి, ఈరోజు సండే. మేము పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్తున్నామండి, అంటే పార్క్కి వెళ్తున్నాము. మా హస్బెండ్ ఓనర్ గారి ఇంటికాడ నుంచి కుక్క పిల్లని అయితే తీసుకొచ్చారండి.
ఇంకోసారి
దీంతో అయితే తెగ ఆటలు చూసారు కదా, తెగ ఆటలు ఆడేస్తున్నాడు మనిషి. మనిషికి అయితే కుక్క పిల్లలు చాలా ఇష్టం అండి.
ఇది కుక్క పిల్ల ఆడుతుంది.
మా తేజుకైతే ఎంత భయం, చాలా భయపడిపోతుంది.
ఎందుకు
మేమైతే ఇంకా పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నామండి, అందుకే పొద్దున్నే లేచాము ఇవాళ.
ఆడికి భయం ఉండదు నాని. దా దా దా
నచ్చింది ఉంచేసుకుంటావు మనిషి నువ్వు.
మంచి తీసురా.
తీసుకుంటా.
వచ్చింది రే తేజు.
ఏ ఏ పడిపోతా.
అయ్యో తగ్గుతుంది గేట్.
ఓరే
ఎవరైనా పరిగెట్టుకు తేజు, పరిగెడితే ఇంకా వచ్చేద్ది.
రాదులే రాదులే. ఏయ్
తీయతే
ఏయ్ ఏయ్ ఏ ఇంట్లోకి వచ్చేస్తుంది రే.
అయిపోరా చూస్తున్నా.
ఏ
తేజు
చూడు దాన్ని పగబట్టి అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది రామా.
తేజు నువ్వే కావాలంటే దానికి.
కుక్కను పెంచుకుంటే ఇంట్లో ఉండదు ఇది.
రా తేజు, అట్టుకోని ఒకసారి అట్టుకున్నాడు దా.
పట్టుకున్నాడులే. నాకన్నా భయం ఎక్కువ పామంటే నాకు ఎలా భయము.
పట్టుకురే నాని పట్టుకోడు.
వీళ్ళిద్దరూ చాలా ధైర్యవంతులండి. పామన్నా కుక్కలన్నా చాలా భయం.
ఇటారా మరి అక్కడ
లేదు నువ్వు వెళ్ళిపోన్నాను, గేట్ వేసేస్తాను.
రా నువ్వు.
చేస్తారా టిఫిన్ చేస్తారా?
పట్టుకురే. నీళ్ళెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పార్క్ వెళ్తున్నాం, చూపిస్తాం రండి.
గట్టిగా అంటే ఎలా పోద్ది?
రా
దరా
మేము నలుగురం అయితే ఇంకా ఈ బండి మీద వెళ్ళిపోతామండి. మా మనిషికి అయితే ఎదర ఒక సీట్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. ఇంకా నలుగురం ఈ బండి మీద వెళ్ళిపోతాము ఎప్పుడుని.
వచ్చిన
మనిషి చూడు కన్నయ్య, మా మనిషికి అయితే బాగా సెట్ అయింది ఎదర సీటు, సరిపోయింది వాడికి. పొద్దున్నే రోడ్లు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నది. పొద్దున్నేనేమో చల్లగా ఉంటుంది, ఇంకా పది అయితే చాలండి ఎండ మాత్రం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది చల్లగా.
ఇంకా ఇక్కడైతే గుడి ఆంజనేయ స్వామి గుడి అండి. మాకైతే ఇంకా పా పార్క్కి వెళ్ళడానికి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఇంకా మాకైతే ఇంకెక్కడ ఇలాంటి పార్కులు అయితే లేవన్నమాట. మేమైతే ఇంకా వీరం మున్సిపల్ పార్క్ అయితే వచ్చామండి. ఇక్కడైతే బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి కూడాని. అందుకే మేమైతే సెలవులు ఇచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తాము. ఇంకా ఇక్కడైతే శివాలయం అయితే ఉంది కదండి. ఇక్కడైతే కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. పొద్దున్నే మాత్రం ఇంకా పూజ అవ్వలేదండి ఇంకాని. మేమైతే ఇంకా ఏడు గంటలకైతే వెళ్ళాం కదా, ఇంకా జనం ఎవరు అంతగా లేరనమాట. ఇంకా సండే కదండి, ఇంకా పిల్లలు కూడా చాలామందే ఉంటారు. పార్క్ మాత్రం బాగుంటుంది ప్రశాంతంగా, అందుకని ఇక్కడికే వస్తాం ఎక్కువగా మేము. ఇంకా ఈ పార్క్ అయితే పొద్దున్నే ఐదు గంటలకైతే ఓపెన్ చేస్తారండి. ఇంకా మళ్ళీ తొమ్మిది గంటలకైతే క్లోజ్ చేసేస్తారనమాట. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేసి మళ్ళీ సిక్స్ కల్లా క్లోజ్ చేసేస్తారండి. జనం మాత్రం బాగానే తిరుగుతున్నారు. మా హస్బెండ్ అయితే వేరే చోట తిరిగేవారు అనమాట. ఇంకా మేము వచ్చాం కదా అని ఈ పార్క్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా నేను కూడా కాసేపు అయితే తిరిగాను అనమాట. మా పిల్లలైతే ఇంకా ఉయ్యాల అవన్నీ ఉన్నాయి కదా, వాటితో అయితే బాగా ఆడుకున్నారు. మా పిల్లలిద్దరికైతే ఈ పార్క్ అంటే చాలా ఇష్టమండి. పీస్ఫుల్గా భలే ఉంటుందన్నమాట. ఇంక అందుకనే నాకు కూడా ఇష్టమే ఈ పార్క్కి వెళ్ళాలంటేని. అందుకని అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఇంక పిల్లలకైతే ఆడుకోవడానికి అన్నీ బాగుంటాయండి. వాళ్ళు కూడా చాలాసేపు ఆడుకున్నారు. ఇంకా పొద్దున్నే ఇంటి దగ్గర అయితే ఆడుకోరు కదా, అందుకే ఈ పార్క్ అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడైతే పిల్లలకి కరాటే కూడా నా నేర్పిస్తున్నారండి. ఇంకా నేనైతే ఇంక వాకింగ్కి వెళ్ళి నాలుగు రౌండ్లు అయితే వేసి వచ్చేసాను. ఇక్కడైతే చెరువు ఉంది కదండి, చెరువులో అయితే చేపలు చాలా ఉన్నాయి. ఇలా వాకింగ్కి వచ్చిన వాళ్ళు అయితే ఇంక ఏ ఒకటి అయితే చెరువులో వేస్తుంటే ఆ చేపలన్నీ ఒక చోటకి వచ్చేస్తున్నాయండి. మరమరాలు, బిస్కెట్ల పౌడరు అలా ఏదో ఒకటి వేస్తుంటే అన్నీ ఒక చోటకి వచ్చేస్తున్నాయి అనమాట మేత కోసం. వీటికైతే మేత వేసి పెంచుతున్నారండి, అందుకే ఇన్ని చేపలు అయితే ఉన్నాయి. అన్నీ చిన్న చిన్న పిల్లలే, పెద్దయ్యే కాదనమాట. చాలా చేపలు ఉన్నాయి ఈ చెరువులోని. మేమైతే ఒకప్పుడు అక్క వాళ్ళు మేము అందరం కలిపి అయితే వచ్చేవాళ్ళమండి. ఇంకా వచ్చి వాకింగ్ చేసేసిన తర్వాత బయట అయితే టిఫిన్ చేసి వెళ్ళేవాళ్ళము. ఇక్కడ వాకింగ్ చేసిందంతా ఇంకా టిఫిన్లో కలిపేసేవాళ్ళం అనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా ఆ రోజు ఒక సండే మాత్రం మాకు రెస్ట్ ఉండేదన్నమాట, టిఫిన్ ఇంట్లో చేయకుండాని. అలసిపోయి ఇక్కడికి ఇక్కడికి వచ్చి కూర్చున్నామండి. నేనైతే ఒక నాలుగు రౌండ్లు వేసాను. మా హస్బెండ్ అయితే ఇంకా వేయడానికి అయితే వెళ్ళారు. ఇవాళే వచ్చాము పార్క్కి. పిల్లలకి ఎలాగా స్కూలు సెలవులే కదా అనేసి ఇంకా వద్దామని అనుకుంటున్నాం. పొద్దున్నేని కుదిరితే వస్తాము. పార్క్ చుట్టూ తిరగాలంటే చాలా రౌండ్ ఉందండి, బాగా పెద్దదన్నమాట పార్కు. నేనైతే నాలుగు రౌండ్లు వేసేసరికి నాకైతే ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసి కూర్చుండిపోయాను. మా పిల్లలు అయితే ఆడుకున్నారు.
మా హస్బెండ్‌కి అయితే ఇంకా రౌండ్స్ అయితే అవ్వలేదండి. మేమైతే ఇంకా వెయిట్ చేస్తున్నాము ఆయన వస్తారని. ఇంకా అలా తిరుగుతున్నారనమాట ఇంకొంచెమని. ఇంకా బయటకు వచ్చేసాక బయట అయితే పెట్టారండి ఫ్రూట్స్ ఇంకా ఓట్స్‌తో చేసినవి అయితే ఇలా పెట్టారు. బాక్స్ అయితే పెద్ద అది ఓట్స్‌తో చేసింది అయితే హండ్రెడ్ అంట. ఫ్రూట్స్ అన్నీ కలిపి ఉన్నాయి కదండి, అదైతే ఎయిటీ రూపీస్ అంట. ఓట్స్‌తో ఉన్నదైతే తీసుకున్నాము. ఓన్లీ ఫ్రూట్స్‌ని ఇంకా ఓట్స్ అయితే వేసారు, షుగర్ అయితే వేయలేదండి. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు ఇక్కడ బెంగళూరు రెస్టారెంట్లో అయితే టిఫిన్ అయితే చేసాము. ఇంకా కాంబో అయితే ఉందండి, ఎయిటీ నైన్ రూపీస్ కాంబో ఉంది. అదైతే ఒకటి తీసుకున్నాం. పిల్లలైతే వద్దు మాకు ఆకలి వేయట్లేదు అన్నారు. వాళ్ళైతే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ మాకైతే ఆకలి వేయట్లేదు వద్దు అంటారండి. ఇంకా తీసుకొచ్చిన తర్వాత అయితే నాకు కావాలి ఇది నాకు కావాలనేసి కొట్టుకుంటారనమాట. ఇంక ఫస్ట్ అయితే ఇంకా ఏం సెలెక్ట్ చేసుకోవాలో వాళ్ళకైతే తెలియదు అనమాట, అందుకే వద్దు అంటారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ ప్లేట్ అయితే తీసుకున్నారండి. ఇడ్లీని ఒక గారె అయితే తీసుకున్నారు. ఇంకా పిల్లలైతే వద్దన్నారు కదండి, ఇంకా కాంబో అయితే తీసుకున్నారనమాట. వాళ్ళకైతే ఏది నచ్చితే అది తింటారు కదా అనేసి ఇంకా కాంబో అయితే ఒకటి తీసుకున్నారు మా ముగ్గురికిని. ఇంకా ఒక పూరి, పొంగల్, గారి, ఇడ్లీ అయితే వచ్చిందండి. ఒక హల్వా అనమాట పక్కంది. ఇంకా అవైతే పిల్లలు నచ్చినవి అయితే తీసుకున్నారు. మా తేజుకైతే పూరి నచ్చిందంట, మనిషి అయితే ఇడ్లీ నచ్చిందని ఇడ్లీ తిన్నాడు. నాకైతే ఆ హల్వా బదులు ఏదో ఒకటి ఉప్మా పెడితే బెస్ట్ అనిపించింది.
ఇంగో ఏమొద్దన్నారు కదా, పొంగల్, పూరి, గారి, ఇడ్లీ, ఇది హల్వా, ఇదైతే చట్నీలు, సాంబార్.
మేమైతే ఇంకా టిఫిన్ చేసి బయటకైతే వచ్చేసామండి. టిఫిన్ అయితే మాత్రం బాగుంది, కాంబో కూడా నచ్చింది నాకు, పూరి ఎక్కువ నచ్చింది అనమాట.
హలో అండి, ఈ రోజు అయితే సండే కదా అని నెల్లూరు చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఇంకా చేప ముక్కలు అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేశాను. ఒక కేజీ అయితే ఉంటాయండి చేప ముక్కలు. దాంట్లో కావాల్సినవి అయితే రెడీ చేసుకున్నాను. మూడు ఆనియన్స్, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా మామిడికాయ ఒకటి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఇందులో పసుపు, ఉప్పు, కారం అయితే ఒక్కొక్క స్పూను కలిపేసుకుని ఉంచుకుందామండి. పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా కల్లుప్పు, కొంచెం పసుపు, కారం ఒక రెండు స్పూన్లు అయితే వేస్తానండి. ఇవన్నీ ప కలిపేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను.
పొద్దున్నే చూసారు కదా, ఇంకా పార్క్ వెళ్ళి ఇంకా బయట టిఫిన్ చేసి వచ్చేసాము. ఇంకా వంట అయ్యేసరికి ఇంకా అందుకే లేట్ చేస్తాను. ఎలాగా టిఫిన్ చేసాం కదా అనేసి ఇప్పుడు స్టార్ట్ చేశానండి. టైం అయితే పదకొండు అవుతుంది, పదకొండున్నర అవుతుంది.
ఇంకా మా అంశు అయితే ఇంకా కుక్కపిల్లతో ఆడుకుంటున్నాడు. మా తేజు అయితే ఇంకా పైకి రాలేదండి. వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. కుక్కపిల్లని చూసి ఇంకా పైకి అయితే రాలేదనమాట. భయపడిపోయింది బాగానే. భలే ఉంది కదండి కుక్కపిల్ల మాత్రం క్యూట్గా భలే అనిపించింది నాకు. మనిషితో బాగా ఆడుకుంది. ఇంకా నేనైతే చేపల కూరలోకి చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఒక గుప్పుడు చింతపండు.
ఇదైతే ఇప్పుడు నానబెట్టుకుంటాను.
నేనైతే ఇంకా ఒక గుప్పుడైతే తీసుకున్నానండి. చింతపండు చాలా పుల్లగా ఉంటుందన్నమాట, అందుకనే కొంచెం తక్కువే తీసుకున్నాను.
పెట్టేసుకుని ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. ఇదిగోండి చేప ముక్కలు అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను మట్టి దాంట్లోని. ఇవన్నీ కలిపి పెట్టేస్తానండి. ఇంక నేను వేరేగా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేయట్లేదు, ఇలాగే కలిపి పెట్టేస్తాను. చూసారు కదా, ఇదైతే ఇంకా ఇవన్నీ వేసేసుకుంటాను. కొద్దిగా చేపల కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటున్నానండి.
నేనైతే ఇందాక ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఆ ముక్కలు అయితే ఈ మట్టి దాకలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా అన్నీ ఇందులో వేసేసి కలిపి పెట్టేస్తానండి. పాతకాలం పద్ధతిలో అయితే ఇవాళ చేస్తున్నాను అనమాట నెల్లూరు చేపల పులుసు.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అన్నీని. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి వీటితో పాటే. వీటితో పాటే ఉడికిపోతే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు, చేపల కూరలో కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది కదండి. నేనైతే ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇవన్నీ కూరగాయలతో చాలా కలర్ఫుల్గా బాగుందండి. ఇప్పుడు చింతపండు పులుపు అయితే బాగానే చిక్కగా పిసుకుని అయితే వేసుకోవాలి. ఇదే రెండు మూడు సార్లు అయితే చిక్కగా వేసేసుకోవచ్చండి. ఇది ఇంకా ఉంటుంది కదా, ఇది రెండు మూడు సార్లు అయితే ఇంకా వస్తుంది పులుపు. ఇదంతా చేతితో కలిపేసుకోవచ్చండి, మొత్తం కలిసేలాగా. మళ్ళీ తిప్పడానికి అయితే ఉండదు కదా, అందుకని నేను మళ్ళీ ఒకసారి చేతితో అయితే కలుపుతున్నాను. మా చిన్నప్పుడైతే మా మామ అమ్మ వాళ్ళైతే ఇలాగే ఉండేవారు కదండి పాతకాలం పద్ధతిలోని. ఇలా టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడు అందరూ అయితే ఇంకా ఉల్లిపాయలు వేగించిన తర్వాత వేస్తున్నారు. ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అప్పుడప్పుడు కూడాని. మా అమ్మమ్మ కూడా ఇలాగే వండుతుంది.
మా అమ్మమ్మ చేపల కూర వండిందంటే చాలా టేస్టీగా వండుతుందండి. ఎప్పుడు వెళ్ళినా నేను చేపల కూరే వండమనే చెప్తాను. ఇంకే కూర వండినా నాకు నచ్చదు, ఇంకా చేపల కూరే వండాలని చెప్తాను. ఇంకా అదే మేము వెళ్ళామంటే ఇంకా చేపల కూర ఏదో ఒకటి అయితే రెడీ చేసి ఉంచుతుంది. చూసారు కదా, కలర్ఫుల్గా భలే ఉంది. ఇంకా కొంచెం వాటర్ అయితే తక్కువగా ఉన్నాయండి, ఇంకా వాటర్ అయితే వేసుకుంటాను నేను. నేనైతే ఇంకా ఇవన్నీ కలిపేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదా అన్నీ చూసుకుని అయితే ఒకసారి వేసుకోండి మీరు కూడా. నేను కూడా అలా చూసుకుని ఏమన్నా సరిపోకపోతే వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి పెట్టేసుకుందాం. ఇంకా స్లోగా ఉడుకుతుంది. ఫస్ట్ అయితే పెద్ద మంట మీద ఒక పది నిమిషాలు అయితే ఉడికించండి. తర్వాత అయితే ఇంకా స్లోగా చిన్న మంట మీద పెట్టుకుని ఇంకో పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పాతకాలం చేపల పులుసు అయితే గుర్తొస్తుంది. నేను చేపల కూరలోకి మసాలా అయితే రెడీ చేశానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులండి. మెంతులు అయితే ఎక్కువ వేసుకోకూడదు. అన్నీ కలిపి ఇలా ఫ్రై చేసుకోవాలి దోరగాని. ఇంకా ఇదైతే పొడి చేసుకున్న తర్వాత లాస్ట్లో కూర ఉడికాక అప్పుడు ఈ పొడి అయితే వేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట చేపల కూరలోకి. నేను మసాలా పొడి అయితే ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నానండి. ఇందులోనే కొన్ని ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను కదా. ఈ పొడి కూర ఉడికాక ఇప్పుడు వేద్దాము. కూర ఎలా ఉందో చూస్తాను ఇప్పుడు. ఇప్పుడు కూర ఎలా ఉందో ఒకసారి మూత అయితే తీసుకుని చూస్తామండి. కూర అయితే కొద్దిగా దగ్గరికి పడింది. ఒకసారి నేను ఇలా క్లాత్తో తిప్పుకొని అయితే చూస్తాను. అయితే ఇప్పుడు కొంచెం పులుసు అయితే ఎగిరింది కదండి. ఈ మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నాను నేను. వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. క్లాత్ అయితే ఇంకొకసారి మసాలా అంతా కలిసే వరకు ఇలా తిప్పుకోవాలి. నేనైతే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూసుకుంటాను. నేనైతే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూస్తానండి. ఇదిగోండి, కూరకు సరిపడా ఇందాక ఆల్రెడీ వేసాను కదా, ఇప్పుడు కొంచెం తక్కువ అనిపించి మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నాను నేను.
చిక్కబడిందండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుని తర్వాత అప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. చిన్న మంట మీద అయితే ఉంచాను. చిన్న మంట మీద కాసేపు ఉడకనిస్తే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కన్నా సాయంత్రం ఇంకా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మనం నైట్ చేసేసుకుని పొద్దున్న తింటే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఉప్మాలోకి, ఇడ్లీలోకి, టిఫిన్లోకి కూడా బాగుంటుంది చేపల పులుసు. నేనైతే చిన్నప్పుడు ఎక్కువ ఉప్మాలో వేసుకుని తినేదాన్ని. ఆ పులుసు మిగిలితే నైట్ మిగిలింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు వేడి వేడి తినే కన్నా సాయంత్రం మాత్రం టేస్ట్ బాగుంటుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. నూనె కూడా పైకి తేలింది కదా. కూర మాత్రం చాలా కలర్ఫుల్గా భలే రెడ్ కింద రెడ్ కలర్ కింద భలే ఆనుతుంది. నేనైతే ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నానండి. స్మెల్ మాత్రం భలే ఉంది. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. నేనైతే కుక్క పిల్లకి పాలన్నం అయితే కలుపుతున్నానండి. కొంచెం పెరుగైతే వేయట్లేదు, పాలతోనే బాగా తింటుందంట. నేనైతే ఇంక ఉప్పు వేయలేదండి, ఇలాగే కలిపేసి పెట్టేస్తాను.
వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేపల కూర అయితే టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చెప్తాను. నేను మా హస్బెండ్ అయితే తింటున్నామండి ఇప్పుడు.
పిల్లలు అయితే తినేసారండి ఆల్రెడీ, ఇంకా మేమిద్దరం తింటున్నాం ఇప్పుడు. చూసారు కదా, కూర మాత్రం కలర్ఫుల్గా భలే ఉందండి, చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసి చెప్తాను. నేనైతే ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
నిజంగా కూర మాత్రం చాలా బాగుందండి. మామిడికాయ ముక్కలు వేసాం కదా, కొన్ని ఎక్కువ వేసాను అనమాట. పుల్ల పుల్లగా భలే ఉందండి కూర మాత్రం. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంది. మామిడికాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ వచ్చేసింది కూరకి. నాకు మా హస్బెండ్కి నచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చింది అనమాట. ఇంకా కూర అయితే చూసారు కదా. మా వీడియో కనుక నచ్చితే మా కోసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.